ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మనం అలా రోడ్డు మీద వెళ్తూ ఉంటాం, చెట్టు కింద నుంచి వెళ్తూ ఉంటాం. అకస్మాత్తుగా మన పైన ఏదో పడింది అనుకుంటాం. తీరా చూస్తే కాకిరెట్ట. మరి తల మీద కానీ కాకిరెట్ట వేసింది అనుకోండి, ఏం జరుగుతుంది? అదే వీడియోలో తెలుసుకుందాం. శకునాల గురించి ఆదికాలం నుంచే చాలా విశ్వాసాలు ఉన్నాయి. వాటిలో కాకి శకునం ఒకటి. ప్రయాణమై మనం వెళ్తున్నప్పుడు కాకి అరుస్తూ ఎదురుగా వచ్చిందంటే ఆ కార్యం విఫలమవుతుంది. కాకి తొలుత ఎడమవైపున, ఆ తరువాత కుడివైపున అరుచుకుంటూ వెళితే దొంగల భయం ఉన్నట్లు. వెనుక వైపు చేరి అరిస్తే ధన లాభం కలుగుతుంది. ఎడమ భాగాన అరిచి ఎదురుగా వస్తే మార్గ మధ్యంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఇది బాటసారులు కాని వారికి శుభశకునంగా తెలుపబడి ఉంది. కాకి ఎదురుగా అరిచి కుడివైపుగా వెనుక నుంచి వెళితే ప్రాణభయం ఉన్నట్లు చెప్తారు. ఇక తల మీద కాకి రెట్ట వేస్తే కార్యజయం కలుగుతుంది, భోజన ప్రాప్తి కలుగుతుంది. మేత కానీ కట్టెలు కానీ ముక్కున కరుచుకుని ఎడమ నుండి కుడి పక్కకు వెళితే కార్యజయం కలుగుతుంది. కాకి నోట మరో కాకి ఆహారం పెట్టేటప్పుడు చూస్తే సౌఖ్యం కలుగుతుంది. సో ఫ్రెండ్స్, మరి ఇది కాకి శకునం ఇది. సో కాకి రెట్ట వేసింది అనుకోండి మన నెత్తి మీద, మనకు లాభమే కానీ నష్టం లేదని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో కార్యంలో విజయం తప్పకుండా కలుగుతుందని అంటున్నారు. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.